ఏంటి మామా అందరూ మందు కొట్టిన మంకీల్లాగా మబ్బుగా ఉన్నారు, ఏమైంది?
వీడికి ఆ డిసీజ్ వచ్చిందిరా.
వచ్చిందా? రే డిసీజ్ వచ్చిందా? మరి కనిపించిన ప్రతి గ్రౌండ్లోనూ మ్యాచ్ ఆడేస్తే వీడికి డిసీజ్ కాకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుందా? కంగారు పడక మామా, ఈ మధ్య సిద్ధాలో దానికి మంచి మందు వచ్చిందిలే.
రే బుజ్జి, నువ్వు అనుకున్నట్టు ఆ డిసీజ్ కాదురా, వీడికి లవ్ డిసీజ్ వచ్చిందిరా.
అట్టాగే ఒకటి పొడిచానంటే సీటు మీద కూర్చుని సర్రని సైకిల్ తొక్కాడు. ఏంటి ఇప్పుడు వీడికి అర్జెంటుగా సైట్ తొక్కుడు మీద ఆశ వచ్చింది? ఇదంతా లవ్వు, నన్ను నమ్మమంటావు?
బుజ్జి,
రే ఊరుకోనరా, వాడంతే. ఇన్నాళ్ళుగా ఫ్రెండ్షిప్ చేస్తున్న వీడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఆ అమ్మాయి మాత్రం నన్ను ఎలా అర్థం చేసుకుంటుందిరా? మాయ మాటలు చెప్పి మోసం చేసేటప్పుడల్లా వాళ్ళంతటా వాళ్లే వచ్చి పడిపోయేవాళ్ళు. కానీ నిజంగానే ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే అర్థం చేసుకోలేకపోతున్నారా. నేను గాయత్రితో ఎన్నోసార్లు మాట్లాడాలని చూశాను, కానీ తను ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు. ప్రేమలోని బాధ ఏంటో నాకిప్పుడు తెలుస్తుందిరా.
ఇప్పటికైనా తనను నమ్ముతావా?
రౌండ్ కొట్టి మాట్లాడితే నమ్మేస్తాను అనుకున్నావా? రబ్బర్ కూడా.
నువ్వు నన్ను నమ్మక్కర్లేదు, తను నన్ను మార్చేసింది.
నిన్ను నేను నమ్మలేకపోతున్నానే.
నేను ఇలా మారానని నేనే నమ్మలేకపోతున్నాను రా. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను రా, తను లేకపోతే నాకు జీవితమే లేదు.
నువ్వు ఒట్టేసి చెప్పడం నేను ఇంతవరకు చూడలేదు. సరే, నీకోసం కాకపోయినా ఈ ఊళ్ళో ఉన్న కన్నె పిల్లల్ని కాపాడడానికైనా సరే ఆ అమ్మాయిని నిన్ను ఒక్కటి చేసి తీరుతా. ఈ లోకం ఎదిరించినా సరే ఆ అమ్మాయి ఇంకా నీదే. ఇది
కొరమీనంతయ్యా?
అదమ్మా, అదే కిలో మూడు వందలమ్మా.
ఏంటయ్యా మటన్ కంటే ఎక్కువ చెప్తున్నావు?
అమ్మా, మటన్లో కొవ్వు ఉంటది, చేపల్లో కొవ్వు ఉండదు, అందుకే ఇంత ధర. ఎవరు ఎంతకన్నా తక్కువ ఎవరు.
అందుకని ఇంత ధర?
పొద్దున్నే ఫోన్ చేతిలో పట్టుకుని వచ్చేస్తారు, రేటు మాత్రం అడిగి వెళ్ళిపోతారు.
హలో, ఆ మార్కెట్లోనే ఉన్నా, చేపల రేటు టూ మచ్గా ఉంది, నువ్వు మటనే పట్రా.
ఏంటన్నీ చిన్న చేపల్లో ఉన్నాయి, పెద్దవి లేవా?
పడవలు సముద్రంలోకి వెళ్ళాయి, రాగానే కబురు చేస్తాను, లారీ తీసుకొచ్చి మొత్తం ఎక్కించుకెళ్ళు. ఏమా కళ్ళు దొబ్బాయా? ఇవన్నీ పెద్ద కనిపించట్లేదా నీకు?
హలో, నేను చేపల గురించేగా మాట్లాడా, నువ్వెందుకు అనవసరంగా మాట్లాడుతున్నావు?
నేనెక్కడ అనవసరంగా మాట్లాడుతున్నాను? నేను చేపల గురించే మాట్లాడుతున్నా.
కాదు, నువ్వే అనవసరంగా మాట్లాడుతున్నావు.
నేనేం అనవసరంగా మాట్లాడట్లేదు, నాకు మాట్లాడడం తెలదా?
ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియదా నీకు?
మరి ఇంకెలా మాట్లాడాలి?
రే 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 చాలే ఆపరా, మీ లొల్లి తట్టుకోలేకపోతున్నాను.
ఎవరితో? సరే సరే, నీ పని చూసుకున్నా. ఏంటే బిగ్ డేస్లో వచ్చావు?
మా బావ ఊరు నుంచి వచ్చాడు. మా అమ్మ ఈరోజు లీవ్ పెట్టి ఆయనకు వంట చేసి పెట్టమంది.
నీ భావన ఒకరోజు ఈ చేపలో సైనైడ్ ఎట్టి చంపకుండా వదలను, నువ్వు చూస్తూ ఉండు. తినగానే డమ్మాలంటాడు.
ముందా పంచి వాడి పీడ వదిలిపోతుంది.
రే తమ్ముడు, అక్కకు టీ చెప్పరా.
సరేనా మావా? పెట్టి పుట్టావురా నువ్వు.
ఏ అందుకని
నీ కేసు ఇక్కడే పనిచేస్తుందిగా. టిఫిన్ బాక్స్లో చెడ్డీలు బనియన్లు దాచి దొంగతనంగా తెచ్చిస్తుంది. కలర్ఫుల్గా వేసుకుని నాకే వెర్రెక్కిస్తావేమో.
రే అసహ్యంగా మాట్లాడకరా. తను నువ్వు అనుకుంటున్నట్టు ఇక్కడ సేల్స్ గర్ల్ కాదు, ఈ షోరూమ్ మేనేజర్.
సరే సరే, నీ కేసును వెతుకు. ఈలోగా ఇది నాకు కరెక్ట్ అవుతుందేమో చూస్తా.
రే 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 అదిగో అక్కడ.
ఎక్కడా? సరేరా.
అతీయండి.
ఎక్స్క్యూజ్ మీ, వీళ్ళనా?
యా.
మాకు కొన్ని ఐటమ్స్ కావాలి.
ఏం కావాలి సార్?
మేము వీళ్ళ దగ్గర కొంటాం. మేడం
ఆవిడ బిజీగా ఉన్నారు కదా, నేను ఫ్రీగానే ఉన్నాను.
ఆవిడ ఫ్రీగా ఉందంట. ఒక్క నిమిషం. ఫ్రీగా ఉన్నారా? మా ఫ్రెండ్ ఇల్లు కూడా ఫ్రీగానే ఉంది.
I think this will suit you.
ఏమంటారు?
Sir ఏమిటి సార్ అదో రకంగా మాట్లాడుతున్నారు?
ఇది బాగుంటుంది.
ఎందుకు టెన్షన్ అవుతావు? నేను నిన్ను పిలిచానా? నువ్వేగా పిలిచావు.
It's okay, we'll see one more. అది తీయండి, ఓకేనా? నచ్చలేదా? ఇది లేడీస్ సెక్షన్, జెంట్స్ సెక్షన్ పైన ఉంది, అక్కడికి వెళ్ళండి.
కొంచెం ఏదైనా లైట్ కలర్స్ ఉంటే బాగుంటుంది.
ఓకేనా?
రే, ఇది లేడీ
చూడండి మేడం.
ఇది కూడా నచ్చలేదా?
సెక్షన్ అట, మనల్ని పైకి వెళ్ళమంటున్నారా?
ఏ జెంట్స్ అయితే జెంట్స్కే డ్రెస్ తీసుకోవాలా, లేడీస్కి తీసుకోకూడదా? ఎక్స్క్యూజ్ మీ, మేము చూడడానికి వచ్చాం, బ్రాలు చూపించమనండి.
ఆయనకి మోడల్ చూపించండి.
వేరే ఏదైనా వెరైటీ ఉందా?
మోడల్స్ అన్ని చూపిస్తున్నారా? రా చూద్దాం.
రే నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళి చూడు.
నువ్వు అనవసరంగా మళ్ళీ మంచివాడు అయ్యేవరా. ఏది చూపించండి.
ఓకే, వెరీ వెరైటీ తీయండి.
సెలెక్ట్ చేసుకున్నారా?
అదే ఓకే, కన్ఫ్యూజన్గా ఉంది. ఈ బుక్ ఇస్తావా? చూసి రేపిస్తాను.
చొంగ కార్చకు.
మేడం ఏంటి మీ సేల్స్ గాళ్ళు కస్టమర్స్ సరిగ్గా సర్వీస్ చేయట్లేదు, వెరైటీ చూపించమంటే చూపించట్లేదు.
ఏంటే చూపించమన్నవి చూపించు.
ఇదొక తిక్కల్ది, వీడేమడుగుతున్నాడో తెలిసి చేస్తేగా.
విన్నావు కదా. మామ సైజు
రే నాకెలా తెలుస్తుందిరా?
ఓకే. మీ సేల్స్ మేనేజర్ ఉన్నారే, ఆమెలాగే ఉంటారు, ఆ సైజు ఇవ్వండి. ఓ డజన్నర.
అరటిపళ్ళు అడిగినట్టు అడుగుతున్నాడు.
అరటిపళ్ళు అయితేనే డజన్లో కొంటావా? మామ వైట్ ఓకేనా? వద్దు కాదు, మాపు కాగదండి.
మొహం చూడు, చింపాంజీ మొహం వీడును.
బ్రౌను, ఊదా కలరు, వంగపూ కలరు, అలా మల్టీ కలర్లో తీయండి. బిల్లు ఎంచుకొస్తా.
This is okay, thank you.
మావా కలర్ఫుల్గా కళకళగా ఉంది. ఇదిగో నీ లవ్కి ఇవ్వు.
రే ఇవెలా ఇవ్వమంటావురా?
నువ్వే కదరా మనసు టచ్ అయ్యేలాగా గిఫ్ట్ ఇవ్వాలన్నావు, ఇవ్వు. టచ్ చేస్తూనే ఉంటుంది.
రే
ఇవ్వరా ఇవ్వరా.
ఎక్స్క్యూజ్ మీ, ఇదిగోండి.
సక్సెస్, వర్కౌట్ అవుతుంది. పిలుస్తుంది చూడు,
ఎక్స్క్యూజ్ మీ,
పిలిచింది కదా, వర్కౌట్ అయ్యింది. రా రా రా
ఏంటిది?
బ్రా. రై బర్త్డే గిఫ్ట్ అని చెప్పరా. రే హ్యాపీ బర్త్డే అని చెప్పరా, తీసుకుంటుంది.
Happy birthday.
మర్యాదగా తీసుకొని బయటకు వెళ్ళు.
ఇవాళ తన బర్త్డే కాదనుకుంటా. రే రే ఉండరా ఉండరా. ఇది తీసుకుని డబ్బు తిరిగి ఇచ్చేస్తారా?
అలా డబ్బులు తిరిగి ఇవ్వం.
తిరిగి ఇవ్వదంట.
డబ్బుతో వస్తున్నావు.
సరే మీరే ఉంచుకోండి,
డబ్బులు వేస్ట్ కదా.
పర్వాలేదు, వేరేలా వసూలు చేసుకుంటాను.
ఆ.
వలేస్తే నీకే వెయ్యాలి. ఏంటి వాడి జబ్బు నాకు వచ్చింది?
ములక్కాడ సాంబారు పెట్టు, అట్లాగే గుత్తొంకాయ కూర చేయవే, నీ కాచావు కదా. ఆ ల్యాప్టాప్ ఛార్జీలో పెట్టు. ఆ నేను తర్వాత వస్తా, పెట్టేయి. ఏంటైనా హెడక్ అలాగే చూస్తున్నావు?
ఏం లేదు, నీ హెడ్ ఎక్కడో న్యూస్ హెడ్లైన్స్ లో చూసినట్టుగా ఉంది, అదే ఆలోచిస్తున్నా. నీ పేరేంటి?
నిత్యానంద.
రే, మూలస్థానంలోనే మొత్తం ముగిద్దామని చూస్తున్నావా? ముక్కు మీద గుద్దానంటే. పిన్ని గారు దీపం వెలిగించారుగా, వెళ్ళండి, వెళ్ళి రండి. ఇలాంటి సెల్ ఫోన్ స్వాములకు మొక్కకండి. నా ముఖం ఎందుకు షూట్ చేస్తా? ఇక్కడే ఉన్నావా? వాడెక్కడికి వెళ్ళాడు? మీరు చేసిన ప్రార్థన మన్నించి ఆ దేవుడి చేత పంపబడ్డ ఓ మంచి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకు మీకోసం ఎదురు చూస్తున్నాడు. వాడే నా ఫ్రెండ్ అశోక్. వాడిని మాత్రం మిస్ కాకండి. పక్కనున్న ఫ్రెండ్ చెప్పాడంటే తప్పుగానే ఉంటుంది. కావాలంటే పబ్లిక్ అడిగి చూడండి. ఆ పిన్ని గారు, జెమినీ సీరియల్ దేవతలో గోపి క్యారెక్టర్ ఎటువంటిది?
అతను చాలా మంచివాడు.
ఆ చెప్పండి.
ఈ లోకంలో అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారండి. తరువాత అర్జునుందే.
తర్వాత ఎపిసోడ్ మొదలెట్టేసావా తల్లి? చాలు వెళ్ళు. విన్నారా పబ్లిక్ అంతా ఏమంటున్నారో? నేను వాడి దోస్తుని, నేను చెప్తున్నా, ఈ లోకంబున మహాయోగ్యుడుండేనని అది నా ఫ్రెండ్ అశోకే. ఓ అన్నలా చెప్తున్నా.
నిన్ను బాగా చూసుకుంటాడు, ఓకే చెప్పమ్మా.
చెల్లెమ్మ నవ్వేసింది. రే రే రే, దేవుడికి మొక్కాలని వచ్చిన వాళ్ళంతా సైలెంట్గా వెళ్తున్నారు, నువ్వు గోడకు తెగ మొక్కుతున్నావే. మామ నేనంతా మాట్లాడాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు.
మామా పొంకలిచ్చి వెళ్ళిందిరా.
మరి కాక వడపెట్టి సాంబార్ పోసి వెళ్తుందా?
మామా, అబ్బాయిలు హల్వా ఇచ్చినట్టు అమ్మాయిలు ఇప్పుడు పొంగలెడుతున్నారా?
ఏ పాత చింతగారు ఒప్పుకో.
మరెందుకు ఈ దొప్ప?
రే దొప్ప, అమ్మాయిలు ఏదిచ్చినావు మ్యాటర్ ఉంటుందిరా. చూసావా, కోనేటి కట్టకు రావాలను లొకేషన్ చెప్పేసిందిరా.
ఏ మాటలన్నో మాటలే రావటల్లా. నాకు ఇది కొత్త, అందుకే చేతుల కాళ్ళ వణుకుతున్నాయి.
అవునండి, నాకు కొత్తే, తల తిరిగిపోతుంది. If you don't mind మీ చేయి పట్టుకోవచ్చా?
దేవుడా, ఇప్పుడు చెయ్యి పట్టుకున్న ఈ అమ్మాయిని వెంట పెట్టుకుని క్లబ్బులు పబ్బులు అంటూ తిరగకుండా పెళ్లిలో అగ్ని చుట్టూ తిరిగితే వైజాగ్ బీచ్ ఎండలో ఒక్క పోతగా లవ్ చేసుకుంటున్న ఆరు జంటలకు నేను గొడుగులు కొనిస్తా.
రేయ్, ఏ ఇంత చిన్న విషయానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు నువ్వు?
ఇదా చిన్న విషయం సేవరా? వాడి బారి నుంచి వందల కొద్దీ కన్నెపిల్లల శీలాలను కాపాడాను రా.
ఏంటిది, మీ చెయ్యి ఎంత వెచ్చగా ఉంది?
ఒక అమ్మాయి చేతిని ఫస్ట్ టైం తాకుతున్నానా, అందుకే జ్వరం వచ్చేసినట్టుంది. గుండె పడపడా కొట్టుకుంటోంది. ఇప్పుడు నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు కొంచెం చెప్పండి ప్లీజ్. చెప్పలేకపోతే సింబాలిక్గా చెప్పండి, నేను అర్థం చేసుకుంటా. అయ్యో,
చూసేవా మావా, అప్పట్లో అమ్మాయి వచ్చి అటేపు కోటికి వెళ్దామా అని అడిగితే తక్కువ చేతి మీద ముద్దెట్టి ఇటేపు వెళదామని పబ్లిక్ గార్డెన్ చాటు తీసుకెళ్లేవాడు. కానీ ఇప్పుడు వాడు నా ఫ్రెండ్ రా, మారిపోయాడు.
మళ్ళీ మనం ఎప్పుడూ కలవడం?
వన్ సెకండ్ అండి. ఈ గ్రీటింగ్ కార్డు మీకు ఇద్దాం అనుకున్నాను. ఇందులో నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు, నేను వెంటనే వచ్చేస్తాను.
సక్సెస్ రా మావా.
ఎస్ మామా, చాలా thanks మామా, నేను మర్చిపోలేను రా.
నేను నా డ్యూటీ చేశాను మావా. అశోక్, ఆ అమ్మాయి కంట్లోంచి కన్ను, ముక్కు, నోరు, చెవి ఎక్కడి నుంచి నీళ్ళు వచ్చినా అవి ఆనంద భాష్పాలుగానే ఉండాలిరా.
రే, నీ త్రీ డి గ్లాస్ మీద ఒట్టేసి చెప్తున్నాను మామా, కుండలు కొద్దీ వస్తాయి.
అయ్యి అయితే అకేషన్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలరా.
క్యాష్ ఉందా
నాకు అసలు ప్యాకెటే లేదు.
నీ దగ్గర?
నా దగ్గర ఈ ఒంటి రుద్రాక్షే ఉంది.
సరే పదండి, ముసుకేసుకు పడుకుందాం.
ఏ ఆగు, ఓ ఐడియా.
ఏంటి?
మీ అన్న కేసు ఇక్కడేగా పనిచేస్తుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏదో కొంచెం పిండుకురా.
అవును అలాంటావా? ఓకే ఓకే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, వీళ్ళు అమౌంట్ సెట్ చేసుకొస్తాను.